రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోను పాడేరు ఎమ్మెల్యే అభ్యర్థి విశ్వేశ్వరరాజు హర్షం వ్యక్తం చేస్తూ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో సంక్షేమ పథకాల పేరిట 2019 ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు మహిళలు కడుపులో ఉన్న బిడ్డ నుంచి పండు ముసలి వయసు వరకు ప్రతి ఒక్కరికి తోడుగా ఉన్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని అన్నారు. పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు నెరవేర్చి రాష్ట్ర ప్రజలకు మేలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని మరొకసారి ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేయాలని దృఢ సంకల్పంతో నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొత్త మేనిఫెస్టో విడుదల చేశారని అన్నారు. అభివృద్ధి, విద్య, వైద్యం, వ్యవసాయం, ఉన్నత విద్య, నాడు నేడు, పేదలందరికీ ఇల్లు, మహిళా సాధికారిత, సామాజిక భద్రత, మరెన్నో సంక్షేమ పథకాలు ఎటువంటి అవినీతికి తావు లేకుండా నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోనే జమ చేసే విధంగా ఈ 5 ఏళ్లలో రాష్ట్ర ప్రజలకు అర్హులైన ప్రతి ఒక్కరికి మేలు చేశారని అన్నారు. నేడు కొత్త మేనిఫెస్టోలో చెప్పిందే చేయడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారని అన్నారు.
హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. సో ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నాం. ఈరోజు నిజాయితీగా వాస్తవాల్ని, జరిగే అంశాల్ని ఎవరైతే తెలియజేస్తా ఉన్నారు, ఈరోజు అమలు కాని హామీలు, ఒక మోసపూరిత హామీలతో ఈరోజు ప్రజల్లోకి వచ్చేది ఎవరనేది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు చూస్తే సూపర్ 6 అంటున్నారు. అంటే ఉమ్మడిగా ఒక కూటమితో వెళ్తున్నటువంటి పార్టీ ఈరోజు బీజేపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, సూపర్ 6 అంటున్నారు. ఈరోజు ఏదైతే పెన్షన్ 4000 అంటున్నారు వాళ్ళు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు అమ్మఒడి అంటున్నారు. సో మనం అనుకున్నటువంటి బడ్జెట్ కన్నా దానికి త్రిబుల్ ఈరోజు వాళ్ళు చెప్పే సూపర్ 6లో అది ఖర్చు అవుతా ఉంది. సో ప్రజలందరూ కూడా ఇది గమనించగలగాలి. ఈరోజు ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిని విస్మరించారు, సంక్షేమానికే అవకాశం ఇస్తున్నారు, సంక్షేమానికే దోచిపెడుతున్నారని చెప్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీలు, సో ఈరోజు ఏ రకంగా మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి పథకాలు ఏ రకంగా ప్రజల్లోకి తీసుకువెళ్తారనేది కూడా ఈరోజు నిజంగా మీరు సమాధానం ప్రజలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా ఓటు వేసే ప్రతి ఒక్క ఓటరు మహాశయులు కూడా ఇది గమనించాలని కూడా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సో దయచేసి మంచి చేసే ప్రభుత్వాన్ని, మంచి చేసే నాయకుణ్ణి ఈరోజు ప్రజలందరూ కూడా ఓటు వేసి మళ్ళీ గెలిపించుకోవటానికి, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభివృద్ధిలోకి తీసుకొని రావడానికి కానివ్వండి, అధికారంలోకి తీసుకొని రావడం కానివ్వండి, ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా గమనిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా వీళ్ళు మాట్లాడే మాటలు, సో ఈరోజు ఉపాధి అవకాశాలు కనుక మనం చూసుకోగలిగితే దాదాపుగా సో 1,35,000 వరకు ఈరోజు సచివాలయాల ద్వారా శాశ్వత ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. ఓన్లీ హెల్త్ డిపార్ట్మెంట్లోనే 58,000 ఉద్యోగాల అవకాశాలు ఇచ్చారు. ఇన్ టోటల్ అంటే మనకి ఈ అవుట్సోర్సింగ్ కానివ్వండి, అదేవిధంగా ఈ సచివాలయాలు కానివ్వండి, అన్నీ కూడా చూసుకుంటే దాదాపుగా 6 లక్షల పైగా ఈరోజు మా ప్రభుత్వంలో ఈరోజు ఉద్యోగ అవకాశాలు ఈరోజు మేము కల్పించాము. పక్కా డేటాతో ఇదంతా కూడా మేము సమర్పించడానికి కూడా మీడియా వారికి మేము సిద్ధంగా ఉన్నాం. అంటే ఇన్ని ఆధారాలతో మేము ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా కేవలం మళ్ళీ అధికారంలోకి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేస్తుంది, లేకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారన్న ఒక దురుద్దేశంతో ఈరోజు ఈ పార్టీ మీద ఈరోజు లేనిపోని మాటలు మాట్లాడితే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఇప్పటికే 175 నియోజకవర్గాలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంకల్ప సాధన దిశగా ఈరోజు సాధించుకోవడానికి, అధికారంలోకి మళ్ళీ రావడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి మేనిఫెస్టోని, because ఈరోజు మహిళలకి ప్రాధాన్యత ఇస్తున్నారు, యువతకి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు, ఈరోజు ముఖ్యంగా పిల్లలకి, మీకు తెలుసు ఈరోజు పిల్లలకి అమ్మఒడే కాదు, ఈరోజు బైజూస్ కంటెంట్తోని ట్యాబ్స్ ఇవ్వడం కానివ్వండి, ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, రేపొద్దున 2025లో కొత్తగా మళ్ళీ 1వ తరగతి నుంచి ఐబీ సిలబస్ కూడా మేము కొనసాగిస్తూ ఉన్నాం. ఐబీ సిలబస్తోని ఈరోజు ఏదైతే పిల్లలందరినీ కూడా విద్యకి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇచ్చి ఒక మంచి రేపొద్దున భారతదేశానికి కావాల్సినటువంటి ఒక హ్యూమన్ రిసోర్స్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా తయారు చేస్తూ ఉన్నారు. ఇది లాంగ్ స్టాండింగ్లో ఈ యొక్క బెనిఫిట్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుంది. సో దయచేసి ఇవన్నీ కూడా గమనిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇంత అద్భుతమైనటువంటి మేనిఫెస్టోని రిలీజ్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి.